అండి, I love you. మీరు నన్ను ప్రేమించట్లేదా?
I too love you.
Okay, thank you.
పాతిక, వందల, వేల.
ఏమండి, పెళ్ళైంది కదా, మరి ఆవు పాలు తెమ్మంటారా, గేదె పాలు తెమ్మంటారా?
వెళ్ళి పంది పాలు తీసుకురావే.
రండి మరి, రండి మరి.
ఏమండి, నేను మిమ్మల్ని ఒక పొడుపు కథ అడుగుతాను, మీరు దాన్ని కరెక్ట్ గా ఆన్సర్ చేయండి.
సరే, అడుగు.
రోజు చూస్తుంటాం గానీ పగలగొట్టలేం, ఏంటది?
ఇంకేముంది, నీ ముఖం రోజు చూస్తూ ఉంటా కానీ పగలు కట్టలేకపోతున్నా.
ఓకే గూగుల్, నేను చీపురు పట్టకుండా ఇల్లంతా క్లీన్ అవ్వాలి కదా, ఎట్లా?
నీ మొగుడి చేతికి చీపురు ఇవ్వు అయితే.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్.
బావా.
ఆ చెప్పు, ఆడిపోయినా ఇప్పటిదాకా?
మన పక్క గల్లీలకించి నడుచుకుంటూ వచ్చేటప్పుడు గోడ మీద ఇది చదివిన వాళ్ళు గాడిద అని రాసింది ఉంది బావా.
మరి నువ్వేం చేసినావు?
నేను ఊకుంటానా, అది తూడిపేసి ఇది రాసిన వాళ్ళు గాడిది అని రాసొచ్చిన.
ఓసిని ఇంకా మాది రాసింది నువ్వే కదనే.